Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి రెండు రకాల ఇడ్లీ రకాలు చూపిస్తున్నానండి. పిండి మాదిరిగా వేసారనుకోండి, ఇడ్లీ పర్ఫెక్ట్గా బాగా మెత్తగా దూదిలాగా వస్తాయి. చూడండి, పిండి అనేది ఎలా పొంగి ఎంత ఫ్లఫీగా వచ్చిందో అంత బాగుంటాయండి. మనం పిండి వేసే విధానం బట్టి వస్తుంది. ఈరోజు వీడియోలో వచ్చేసి రెండు రకాల ఇడ్లీలు అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, బాగా ఫ్లఫీగా చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇలా రెండేసి ఇచ్చారనుకోండి, ప్లేట్ ప్లేట్ ఖాళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, మెత్తగా దూదిలాగా. ఎలా వేయాలో చూపిస్తాను. ఇలా రెండో ఐటెం కూడా ఇలా క్లాత్ వేసేసుకొని ఇడ్లీలు అనేవి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత మృదువుగా, దీంట్లో సోడా ఉప్పు కానీ ఈనో కానీ ఏం అవసరం లేదండి, అంత బాగా వస్తాయి. అంత బాగా మృదువుగా ఉబ్బి ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా బాగుంటుంది. చూడండి ఎలా వచ్చినాయో, చూడటానికి పువ్వుల్లాగా ఎంచక్క ఎలా ఉన్నాయో, తినటానికి కూడా చాలా బాగుంటాయి. అలా నోట్లో పెట్టుకుంటే ఎలా కరిగిపోతాయి, అంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, ప్లేట్ ప్లేట్ ఖాళీ చేస్తారు. దీంట్లో కాంబినేషన్గా చట్నీ కూడా చేశానండి. ఈ చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్లో ఇడ్లీ చట్నీ అనేది ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు ఈజీగా. ఇడ్లీ మాదిరిగా పెట్టుకున్నారనుకోండి, గట్టిగా లేకుండా బాగా మృదువుగా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఇక్కడ ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇందులోకి వన్ కప్పు మినపగుళ్ళు అయితే వేసుకుంటున్నానండి. ఇవి బాగా మెత్తగా మృదువుగా బాగా పువ్వుల్లాగా రావాలంటే ఇందులోకి అరకప్పు సగ్గుబియ్యం అయితే వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకుంటే ఇడ్లీ అనేది స్మూత్గా బాగుంటాయి. ఈ రెండు కాంబినేషన్లో అరకప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. ఇవి బాగా కడిగేసి ఒక రెండు గంటలు అయితే నానబెట్టుకోవాలండి, సరిపోతుంది. చూడండి, ఈ రెండు వేసి చేశారనుకోండి చాలా మృదువుగా మెత్తగా స్పాంజీలాగా వస్తాయి ఇడ్లీ అనేవి. ఈ విధంగా రెండు గంటలు పక్కన పెట్టేసేసుకోవాలి. ఇదే నాన మినపగుళ్ళు నానబెట్టుకున్నప్పుడు రవ్వ కూడా నానబెట్టుకోవాలండి. ఈ రవ్వ అయితే వన్ కప్పు మినపగుళ్ళు అరకప్పు సగ్గుబియ్యానికి నేను మూడు కప్పులు అయితే వేస్తున్నాను. మూడు కప్పులు అయితే ఇడ్లీ అనేవి బాగా పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. కొలతలు బ్యాట్ బ్యాట్ కూడా చూడండి, మూడు కప్పులు అయితే సరిపోతుంది కొలతల ప్రకారం. ఈ విధంగా ఇడ్లీ రవ్వ కూడా నీట్గా రెండుసార్లు కడిగేసేసుకొని, మనం మినపగుళ్ళు ఎప్పుడు నానబెట్టుకుంటామో ఇడ్లీ రవ్వ కూడా అప్పుడే నానబెట్టుకుంటే రవ్వ కూడా బాగా నాని పట్టిద్దండి పిండి. చూడండి, ఆ విధంగా నానబెట్టుకోవాలి ఇడ్లీ రవ్వ కూడా. రెండు గంటల తర్వాత చూపిస్తున్నా చూడండి, సగ్గు బియ్యం మినపగుళ్ళు బాగా నానిపోయి ఎలా ఉన్నాయో. ఇవి వాటర్ అనేవి పడేయకుండా ఈ వాటర్తోనే వేసేసామనుకోండి బాగా జిగురుగా ఇడ్లీ అనేవి బాగా వస్తాయి. గ్రైండర్లో వేసుకునే వాళ్ళు గ్రైండర్లో వేసుకోవచ్చు, మిక్సీ జార్లో వేసుకునే వాళ్ళు మిక్సీలోనే వేసుకోవచ్చు అండి. ఇలా గ్రైండర్లో వేసుకుంటే పిండి అనేది బాగా ఒదిగిద్ది.
ఇక్కడ వాటర్తోనే వేసేసుకున్నాం కాబట్టి ఎక్కువ నీళ్ళు లేకుండా పిండి అనేది ఇడ్లీ పిండి అనేది ఇడ్లీ బ్యాటర్ అనేది టైట్గా ఉండాలండి. చూడండి, నేను ఇంకా ఏం వాటర్ వేయలేదు, దాంట్లో ఉన్న వాటరే సగ్గుబియ్యం జిగురు, మినపగుళ్ళతో జిగురు ఉంటుంది కదా, ఆ విధంగానే సరిపోతుంది. ఈ విధంగా వేసుకుంటే ఇడ్లీ అనేవి మనకు బాగా మెత్తగా దూదిలాగా వస్తాయి. పిండి ఆ మాదిరిగా ఉండాలండి. చూడండి, టైట్గా బాగా వెన్న పూసలాగా ఉండాలి. ఆ విధంగా సరిపోయింది. అంత మెత్తగా వేసుకోవాలి. గ్రైండర్లో వేసుకోండి వీలైనంత వరకు గ్రైండర్ ఉంటే, లేదా మిక్సీ జార్లో వేసుకోవాలనుకుంటే కొద్ది కూలింగ్ వాటర్ వేసేసుకోండి, బాగా వస్తాయి. చూడండి, ఇడ్లీ రవ్వ కూడా నానిపోయింది. లోపల బాగా కడిగేసి పిండి రెండు మూడు సార్లు పక్కన పెట్టుకోవాలి. వాటర్ అనేవి ఎక్కడా లేకుండా పిండి గట్టిగా అలా పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఆ విధంగా గట్టిగా పిండుకోవాలి. అలా పిండుకుంటే ఇడ్లీ బాగా పొడిపొడిగా బాగా వస్తాయి. అలా పిండుకున్న దాంట్లో ఈ పిండి అంతా మెదికింది కదా, పిండి అనేది ఆ మాదిరిగా మెత్తగా ఉండాలి. పిండి అంతా అందులో వేసేయాలండి. చూడండి ఎంత ఒదిగిందో ఒక గ్లాస్కి ఒక కప్పుకి పిండి గ్రైండర్లో వేస్తే అంత బాగా ఒదిగిద్దండి మినపగుళ్ళు. కొద్ది సగ్గుబియ్యం వేసారనుకోండి పిండి బాగా ఒదిగిద్ది. పిండి అనేది బాగా మనకి మెత్తగా స్పాంజీలాగా వస్తుంది. ఈ పిండి అంతా ఈ రవ్వలోకి తోడేసేసుకోవాలి. చూడండి, ఎక్కడ వాటర్ అనేవి లేకుండా ఈ మాదిరిగా మొత్తం నీట్గా తోడేసేసి రవ్వలోకి పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా తోడుకున్న తర్వాత పిండి అనేది బాగా కలుపుకోవాలండి. చూడండి, ఆ విధంగా పిండి బాగా కిందకి పైకి రవ్వకి మినపగుళ్ళకి పిండి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకి ఇడ్లీ అనేవి బ్యాటర్ అనేది బాగా తయారయ్యి పొద్దున కల్లా బాగా పట్టేసిద్ది. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి నీట్గా. ఇలా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ కల్లా బాగా పులిసి బాగుంటుంది. నైట్ అంతా పక్కన పెట్టేసేసుకోవాలండి. నైట్ అంతా పక్కన పెట్టేసేసుకొని వదిలేసేసి మూత పెడితే బాగా పులిసిద్ది, ఇడ్లీ పిండి అనేది బాగా తయారయ్యిద్ది. చూడండి, మార్నింగ్ చూపిస్తున్నాను పిండి అనేది ఎలా ఉబ్బిందో. కొద్ది కింద కూడా పడిందండి, తీసాను. అంత బాగా పొంగిద్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఫ్లఫీగా అంత బాగా వస్తుందండి. దీంట్లోకి వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఒకే డైరెక్ట్లో కలుపుకోవాలి మనం. ఒకే సైడు గెంటి పెట్టుకొని ఎట్లా అంటే అట్లా కలుపుకోకుండా వన్ సైడ్ తిప్పుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు ఇడ్లీ అనేవి బాగా వస్తాయి మనకి. చూడండి, వన్ డైరెక్ట్లోనే కలుపుకోవాలి. ఆ విధంగా పిండి అనేది ఎంత బాగా పొంగిందో చూడండి, అంత బాగా పొంగిద్ది. గ్రైండర్లో వేసుకున్నారనుకోండి, చూడండి వన్ డైరెక్ట్లోనే మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. దీంట్లోకి ఈనో కానీ సోడా ఉప్పు కానీ ఏం అవసరం లేదండి. ఇడ్లీ బాగా పొంగి బాగా మృదువుగా బాగా వస్తాయి దూదిలాగా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. చూడండి, అలా సాల్ట్ వేసేసుకొని ఇవి కూడా బాగా కలిపేసేసుకోవాలి పిండిలో. ఇలా పెట్టారనుకోండి ఎప్పుడు తిన్న వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఇడ్లీ. ఒకసారి ఈ విధంగా పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే పెట్టమని అడుగుతారు మీ ఇంట్లో వాళ్ళు. అంత బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తోటి ఈ విధంగా ట్రై చేయండి. ఆ విధంగా ఇడ్లీ ప్లేట్లు అయితే తీసేసుకొని కడిగేసి క్లాత్ వేసి పెట్టుకున్నారనుకోండి మనకి ఎక్కడ అంటుకోకుండా బాగా వస్తాయి ఇడ్లీ అనేవి. అలా తడిపేసేసుకొని కాటన్ క్లాత్ వేసేసుకొని ఒక్కొక్క గంట లేసినట్టు కలుపుకోవాలండి. ఇంకా వాటర్ ఏమి వేసేసుకోకుండా ఒక్కొక్క గంట పెట్టేసి వదిలేసారనుకోండి సరిపోతుంది. చూడండి, ఆ విధంగా ఒక్కొక్క గరిట పెద్ద సైజు పెట్టుకున్నారనుకోండి హోటల్ టైపులో ఉంటాయి ఇడ్లీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, దూదిలాగా బాగొస్తాయండి. చూడండి, అలా ఒక్కొక్క గరిట వేసేసుకొని క్లాత్ వేసేసి క్లోజ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పెట్టేశారనుకోండి ఇడ్లీ ప్లేట్లు కూడా ఈజీగా కడిగేసేసుకోవచ్చు, సింపుల్గా అయిపోయింది మనకి పని కూడా. చూడండి, అలా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకో ప్లేట్లో కూడా వేసి చూపిస్తున్నాను. రెండు ప్లేట్లు అయితే పెడుతున్నానండి. ఈ విధంగా క్లాత్ వేసేసుకొని క్లోజ్ చేసేసుకొని పెట్టుకున్నారనుకోండి, క్లాత్ మీద పెట్టుకుంటే ఇంకా మృదువుగా వస్తాయి. ఈ విధంగా పెట్టేసేసుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే పోసి పెట్టుకున్నానండి. బాగా ఇడ్లీ వాటర్ అనేవి బాగా బాయిల్ అయిన దాకే ఇడ్లీ పెట్టుకుంటే ఏంటంటే మనకు తొందరగా కుక్ అవుతాయి, జిగురు లేకుండా ఉంటాయి. ఇడ్లీ అనేవి బాగా పొడి పొడిగా వస్తాయి. వాటర్ అనేవి వేడవకుండా పెట్టుకున్నాం అనుకోండి కొద్ది జిగురుగా అలా వస్తాయి. చూడండి, ఇలా ఒక పది నిమిషాలు వదిలేసేయండి, బాగా ఉడికిపోతాయి. చూడండి, ఇద్దరుగా పది నిమిషాలు వదిలేసిన తర్వాత రెండోసారి అయితే చూపిస్తున్నాను. రెండోది పెద్ద పెద్ద ఇడ్లీలు మన హోటల్ టైప్లో ఒక్క ఇడ్లీ తినగానే కడుపు నిండిపోయిద్ది. ఇలా ఆవిరి కుడుము ఉంటే అందులో అందులో కూడా క్లాత్ వేసేసి రెండు గెరిట్లు వేసి పెట్టేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా కూడా పెట్టేసి రెండు ఇచ్చా ఒకటి తిన్నామనుకోండి అంత టేస్ట్గా ఉంటాయి. ఈ మధ్య కూడా ఇలా ఆవిరి కుడుము దాంట్లో మీ కాడ పెద్ద సైజు ఇడ్లీ పాత్ర ఉన్నా కానీ వెడల్పాటి దాంట్లో కూడా పెట్టుకోవచ్చు ఈ మాదిరిగా. చూడండి, అలా క్లాత్ వేసేసి పెట్టేశారనుకోండి ఎంచక్క బాగా వస్తాయి రౌండ్గా. ఈ విధంగా అయితే పెట్టేసేసుకొని అందులో పెట్టేసామనుకోండి ఇవి కూడా బాగా ఉడికిపోతాయి. ఇడ్లీ కూడా బాగా మృదువుగా లావైనా కానీ బాగా మెత్తగా ఉడికిపోతాయండి. ఇవి కూడా పది నిమిషాలు వదిలేసేయాలి. ఈ లోపల చట్నీ అయితే తయారు చేసేసుకుందాం. ఇందులోకి పచ్చిమిర్చి ఒక ఐదారు ఏమిర్చి పక్కన పెట్టుకున్నానండి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది ఇడ్లీలోకి. కొబ్బరి చట్నీ పల్లీలు కాంబినేషను చాలా రుచిగా ఉంటుంది. పల్లీలు అయితే పొట్టుతోనే వేసేసుకోండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. వన్ కప్పు లేత కొబ్బరి వేసుకుంటున్నానండి. లేత కొబ్బరి అయితే చట్నీకి చాలా టేస్ట్ ఉంటుంది. వన్ కప్పు పచ్చి కొబ్బరి వేసేసుకొని ఒక నాలుగైదు స్పూన్లు శనగపప్పు కూడా వేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. అందులో సరిపడా సాల్ట్ కల్లుప్పు వేసుకుంటున్నాను. అలా కొద్దిగా ఉన్నట్లేనట్టు చింతపండు వేసుకున్నారనుకోండి పులుపు తగ్గట్టు సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా వేసేసుకొని ఒక బౌల్ అయితే తీసి పెట్టుకోవాలి. ఇలా సింపుల్గా చట్నీ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి చాలా రుచిగా కూడా ఉంటుంది. అలా పోపు వేసేసుకొని చేశారనుకోండి చూడండి ఎంత బాగుందో, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంతే సింపుల్గా చట్నీ ఈజీగా చేసేసుకోవచ్చు ఇడ్లీ ఉడికే లోపల. ఇలా ఇడ్లీ అయితే పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి ఎలా ఉడికిపోయినాయో. ఆ విధంగా మనకి ఏలు పట్టుకుంటే టచ్ అవ్వకుండా ఎక్కడ అంటుకోకుండా ఇడ్లీ అనేవి వస్తే పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. ఆ విధంగా కొద్దిగా ఏలికి వచ్చినట్టు చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా ఉడికినట్టు ఎమ్మటే తీసేయకుండా ఒక రెండు నిమిషాలు అలా అయితే పక్క మూత పెట్టేశారనుకోండి ఇడ్లీ ఇంకా బాగా మృదువుగా వస్తాయి. మనం ఉడకంగానే తీసామనుకోండి వేడి మీద అది అంతగా టేస్ట్గా ఉండవు. చూడండి ఒక నిమిషం ఆగి చూపిస్తే వాటర్ లైట్గా చల్లి తీసామనుకోండి క్లాత్ ఊరకనే ఊడి వచ్చేస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో పువ్వుల్లాగా ఇడ్లీ అంత బాగా వస్తాయి. ఈ విధంగా వేసుకున్నారనుకోండి ఇడ్లీ బ్యాటర్ అది మీరు చాలా సింపుల్గా ఈజీగా హోటల్ లాగా రావాలంటే హోటల్ టైపులో ఇడ్లీ అనేవి ఈ విధంగా సాంబార్లోకైనా ఎంచక్క మనం తినేయచ్చండి. ఈ ఇడ్లీ మనకు సాయంత్రం దాకా అలాగే ఉన్నా కానీ అసలుకి మెత్తబడవు, రుచి కూడా తగ్గవు, అంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో. దీంట్లోకి చట్నీ అద్దుకుంది అంటే చాలా రుచిగా ఉంటాయి. సాంబారు మీకు ఏది నచ్చితే అది ఉత్తయ్యే తినాలనిపిస్తాయి, అంత టేస్ట్గా ఉంటాయి. చూడండి ఎంత పువ్వుల్లాగా వచ్చినాయి, ఎంత మృదువుగా మెత్తగా చూపిస్తున్నా చూడండి. తుంచి అలా పట్టుకుంటే అలా ఇరిగిపోతాయి, అంత స్పాంజిగా మెత్తగా దూదిలాగా బాగా పొడి పొడిగా ఇడ్లీ అనేవి ఎంత బాగా వచ్చినాయో. ఈ కొలతలతో వేసుకున్నారనుకోండి ఇడ్లీ అనేవి బాగా వస్తాయి, గట్టిగా లేకుండా బాగా మృదువుగా బాగుంటుంది. చట్నీలు అద్దుకొని తినండి, ప్లేట్ ప్లేటు ఇచ్చేసేయండి ఇంట్లో వాళ్ళకి, ఇంచాక ఖాళీ చేసేస్తారు, అంత టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. రెండోది అయితే చూపిస్తున్నా చూడండి, ఇవి కూడా బాగా ఉడికిపోయినాయండి. ఒక పది నిమిషాల కల్లా చూడండి ఏలి టచ్ అయితే పిండి అనేది అంటుకోకుండా ఉంటే మనకి బాగా ఉడికిపోయినట్టు. అది కూడా ఒక పది ఒక రెండు నిమిషం అలా ఉంచేస్తే ఎమ్మటే తీసేయకుండా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ ఇడ్లీ ఒక్కటి తిన్నా కానీ మన కడుపు నిండిపోయిద్ది. అలా చట్నీ వేసుకొని తింటే హోటల్ టైప్లో కావాలంటే ఈ విధంగా చేసుకొని పెట్టేస్తారు అనుకోండి. ఇప్పుడు మాదిరిగా కాకుండా టూ టైప్లో చూడండి ఇడ్లీ ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా కూడా ఎంచక్క ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు చిన్న చిన్నవి కాకుండా పెద్ద సైజులో కూడా పెట్టేసుకోవచ్చు మనం, అంత బాగా వస్తాయి. చూడండి ఈ రెండు ఈ విధంగా వేసుకొని సాంబార్ కానీ చట్నీ కానీ వేసుకొని తిన్నారనుకోండి అంత బాగుంటాయి మృదువుగా. చూడండి ఎంత మెత్తగా దూదిలాగా వచ్చినాయో, అంత టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా రెండు టైంలో ఈ విధంగా ట్రై చేయండి. ఇడ్లీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎంత మృదువుగా. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతో ట్రై చేయండి. ఎంచక్క ఇంట్లో వాళ్ళకి హోటల్ టైప్లో చేసి పెట్టేయండి. ఇంకో రెసిపీ.